మనకి ధ్రువాంశ నెంబర్ చదివి చెప్తాడు, ఓకేనా? Okay, let us read the number in international system.
International system. 416,718,900.
Okay, thousands అనక్కర్లే, thousand. Very good. నేను ఇప్పుడు ఒక నెంబర్ చెప్తాను, ఆ నెంబర్ రాయాలి. Okay, 3 billion
3 billion
506 millions
500 million
506 millions.
500.
3 billion 506 millions
506 million.
208, 208. చూడండి, అది 3 billion 506 million 208 అయిందా అది? Let us see. అవలేదా? Very good. చూసావా, ఫస్ట్ కంగారు పడ్డావు కదా. సో మనకి ఏమవుతుందంటే ఈవెన్ నవోదయలో కూడా మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఆప్షన్స్ అలాగే ఇస్తారు. ఇందాక ఏమైంది మనకి ఆన్సర్ చెప్పేటప్పుడు 3 billion 506 million 208 కదా అని చెప్పేసి రాసాం. యాక్చువల్గా మనకి తెలుసు ఇది 208 అవ్వదు. ఎందుకు? సపోజ్ జీరోస్ లేవనుకోండి, జీరోస్ లేకపోతే ఏమవుతుంది? Ones, tens, hundreds, thousand, 10,000, 100,000, million. మిలియనే కదా అవుతుంది జీరోస్ లేకపోతే. జీరోస్ ఫస్ట్ తను జీరోస్ రాయలేదు, అప్పుడు అది ఏమవుతుంది? మిలియన్ అవుతుంది, మిలియన్స్, అవునా? కానీ మనకి క్వశ్చన్లో ఏమిచ్చాడు? బిలియన్స్ అని ఇచ్చాడు. 3 billions, okay, 506 millions 208 అని ఇచ్చాడు. అంటే మనం కంగారులో థౌజండ్స్ జీరో పెట్టాలి అనేది ఏమవుతుందంటే అందరూ కూడా నవోదయ అవనియండి, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అవనియండి, బాగానే ప్రాక్టీస్ అవుతారు ప్రతి ఒక్కరు, ఎవ్రీ స్టూడెంట్. కాకపోతే ఎవరైతే కంగారు పడతామో లేదైతే కన్ఫ్యూజ్ అవుతామో వాళ్ళు మాత్రమే మిస్టేక్స్ చేస్తారు. సో మీరు ఇక్కడ నేర్చుకోవాల్సింది సబ్జెక్ట్ ఒకటే కాదు, సబ్జెక్ట్తో పాటు మనం టైమింగ్ని మెయింటైన్ చేయాలి. టైంతో పాటు రాంగ్ రాకుండా మన మైండ్ని మనం అలర్ట్గా పెట్టుకోవాలి. సో ఏమైంది, ఫస్ట్ ఆప్షన్ ఇది ఇచ్చాడు అనుకోండి, జీరోస్ లేవు, జీరోస్ లేకుండా ఫస్ట్ ఆప్షన్ ఇచ్చాడు. కంగారుకి ఏంటి పెట్టేసాం, ఫస్ట్ ఆప్షన్ని మనం బబుల్ చేసాం అనుకోండి, మన చేతిలో ఉన్న మార్క్స్ అనవసరంగా మిస్ అయిపోయినట్టేనా? సో కాబట్టి మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్కి మీరు ఎప్పుడైనా ప్రిపేర్ అయ్యేటప్పుడు అలాంటి కన్ఫ్యూజన్ రాకూడదు, ఓకే? అందుకనే ఓన్లీ బుక్కిషే కాకుండా మీరు ఒక్కొక్కసారి ఓరల్ ఎగ్జామ్స్ రాయాలి, బోర్డ్ ఎగ్జామ్స్ కూడా రాయాలి. అందుకే ఈరోజు మనం బోర్డ్ ఎగ్జామ్ రాస్తున్నాం. Okay, very good. Next time confuse అవ్వకూడదు ఇది. Very good, don't repeat. Next ఈతో come Eshwar.
D, Dheeraj. Yes, డితో Dheeraj is there. Alphabetical ఆర్డర్లో వచ్చేయాలి one by one. Okay Dheeraj. Dheeraj, write below 20 prime numbers.
Below 20 prime.
Yes, prime numbers that below 20.
2, 3, 5, 7, 11, 13, 17, 19.
Is it right or wrong? చెప్పాలి, మీరే ఆన్సర్ చేయాలి. You are the judges.
Right.
Right, correct. So these are the prime numbers. Why these are all called prime numbers? Because
This numbers has two.
Yes, tell.
These numbers have only two factors.
Yes, only two factors that are
That are called prime numbers.
Okay, only two factors. What are that factors? What are that factors?
That factors
Are 1 and itself.
That factors 1 and itself.
1 and itself. See here, 7 is there. What are the factors of 7?
1 into 7, 7 into 1.
Either 1 or 1 and 7. అంటే 1 అండ్ 7, మళ్ళీ 7 వచ్చింది. 1 7, 7కి మళ్ళీ 7 వచ్చింది. So it is itself, it is called itself. అలాగే 13 తీసుకోండి. 13కి ఫ్యాక్టర్స్ ఏంటి?
1
1 అండ్ 13. అంటే 1 మళ్ళీ 13కి 13ఏ వచ్చింది. అలా దేనికి అదే వస్తే దాన్నే it self అంటారు. మనం ఇంగ్లీష్లో అనుకోండి my self అంటాం కదా, మనల్ని మనం చెప్పుకునేటప్పుడు ఏమంటాం? My self. అలాగే నెంబర్కి నెంబర్ చెప్పేటప్పుడు, థింగ్స్కి థింగ్స్ చెప్పేటప్పుడు it self అంటారన్నమాట. సో 13కి మళ్ళీ 13ఏ ఫ్యాక్టర్ వచ్చింది కాబట్టి దాన్ని it self అంటారు. టూ ఫ్యాక్టర్స్ ఏంటి? 1 and itself. So 1 and itself. అయితే ఈ ప్రైమ్ నెంబర్లోని, ఓకే, ఈ ప్రైమ్ నెంబర్లోని ఈ అన్నిటికన్నా 2 is the different.
Different.
Why? Very good.
2 is even prime number.
Very good. 2 is even prime number. Why 2 is called even prime number?
A number which is exactly divisible by 2, it is called even number.
Very good. Super kids మీరు. 2 is exactly divisible by 2. The numbers which are exactly divisible by 2 is called Even numbers.
Even number.
So 2 is divisible by 2. So that is, it is called even number, and it is also prime number because there are no factor, there are only two factors, 1 and 2. So 2 is even number and also prime number. So that is called as even prime number. ఎవరు చెప్పారు మీకు 2 ఈవెన్ ప్రైమ్ అని? ఏ సార్ చెప్పారు? సార్ నేమ్ తెలీదా? వెరీ గుడ్, రమేష్ సార్ బాగా చెప్పారు. అయితే సార్ బాగా చెప్పడం కాదు, మీరు బాగా విన్నారు class. Very good. Next anybody letter ఈతో next alphabet ఈ ఫాస్ట్. అందులోని ట్విన్ ప్రైమ్స్ ఏమున్నాయి? ఓన్లీ ఆ 19 లోపు ట్విన్ ప్రైమ్స్ ఏమున్నాయి? ఇక్కడ ఓన్లీ 19 రాశారు కదా ట్విన్ ప్రైమ్స్. ఇంకా ట్విన్ ప్రైమ్స్ అవ్వలేదా మీకు? అయిందా? ట్విన్ ప్రైమ్స్ అయిందా? ఓకే.
ఈశ్వర్ కాకుండా ఇంకెవరైనా చెప్తారా ట్విన్ ప్రైమ్స్? నువ్వు నీ ఛాన్స్ అయిపోయింది. ట్విన్ ప్రైమ్స్ చెప్తారా? చెప్తావా? రా.
నాది ఎల్ టీచర్.
ఓకే, పర్లేదురా. మరి తన క్వశ్చన్ తను ఆన్సర్ చేయలేకపోయాడు కాబట్టి నువ్వు ట్విన్ ప్రైమ్.
నెక్స్ట్ చెప్పకుండా.
ఓకే, నెక్స్ట్ తను చెప్పకపోతే నువ్వు. మా చాక్ పీస్.
అంటే ఇప్పుడు 2 3, ఇప్పుడు ఒక ప్రైమ్ నెంబర్స్ చేసుకుంటాం. 3 లోంచి 2 చేస్తే 1 వస్తుంది. అది 1 అయితే అది ట్విన్ ప్రైమ్ నెంబర్. అప్పుడు
అవదా అవుతుందా?
అవ్వదు, ఎందుకంటే 1 వస్తుంది కాబట్టి.
ఓకే
ట్విన్ ప్రైమ్ అంటే ఓన్లీ 2 రావాలి.
ఓకే, డిఫరెన్స్ 2 రావాలి.
ఓన్లీ 13 మైనస్ 11, ఇందులోనే 2 వస్తుంది. ఇది కరెక్ట్, ఇది అవుతుంది.
Very good.
అలాగా
సో ఒకే క్లాస్ తను చెప్పగలిగాడు, మనం చెప్పలేకపోయాము అంటే ఏంటి? ఇక్కడ మీరు ఇంకొక విషయం నేర్చుకోవాలి. క్లాస్ అయ్యేటప్పుడు కాన్సన్ట్రేట్గా వినాలి అండ్ వినడంతో పాటు దానిని మనం కన్ఫర్మ్గా ఇంట్లో ప్రాక్టీస్ చేయాలి. కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వడము అంటే చూసారా ఇందాకేం చెప్పాను, టైం పంక్చువాలిటీ కావాలి, కన్ఫ్యూజ్ అవ్వకూడదు, అవునా చెప్పాను. ఇప్పుడు ఇంకొక విషయం తెలిసింది ఏంటి, మనం కాన్సన్ట్రేషన్గా వింటూ విన్నదాన్ని ప్రాక్టీస్ చేయాలి. సేమ్ క్లాస్ ఆ రోజు నువ్వు ఉన్నావు, తను ఉన్నాడు, బట్ తను ఆన్సర్ చేయగలిగాడు అంటే మనం కొంత కాన్సన్ట్రేషన్తో విన్నామనుకోండి, ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కాన్సన్ట్రేటెడ్గా వింటారో, కాన్సన్ట్రేటెడ్గా చేస్తారో వాళ్ళే దాన్ని అచీవ్ చేయగలరు. మరి మీరు అచీవ్ చేయాలనుకుంటున్నారా లేదా? నవోదయ సీట్ కొట్టాలనుకుంటున్నారా లేదా? గట్టిగా. మరి మీరు నవోదయ సీట్ కొట్టాలి అంటే అంత ఎఫర్ట్గా చదవాలి, ఓకేనా? మీలాగా మీ ముందు ఎంతమంది ఉన్నారో మీకు తెలుసు ఆల్రెడీ. ఎంతమంది ఉన్నారు?
2 lakhs.
More than 2 lakhs ఉండొచ్చు, మోర్ దెన్ 1 lakh ఎంతమంది ఉన్నా ఉండొచ్చు. అందులో మీరు స్టాండ్ అవ్వాలి, అందులో మీరు ఒక వచ్చే 20 సీట్స్లో మీది ఒక సీట్ అవ్వాలి అంటే మీరు చాలా కాన్సన్ట్రేషన్గా చాలా హ్యాపీగా నేర్చుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బలవంతంగా నేర్చుకోకూడదు, హ్యాపీగా నేర్చుకోవాలి, ఓకేనా? ఇంట్రెస్ట్తో పెట్టి నేర్చుకోవాలి, దాన్ని మనం ఎంజాయ్ చేయాలి, ఓకేనా? ఒక మూవీకి వెళ్తే ఎలా ఎంజాయ్ చేస్తాం, సేమ్ అలాగే అబ్బా నేను ఎప్పుడు క్లాస్కి వెళ్తాను, ఎప్పుడు నేను ఆన్సర్స్ చేస్తాను, ఎప్పుడు నేను ఎగ్జామ్ బాగా రాస్తాను అన్న ఇంట్రెస్ట్ మీలో రావాలి. వస్తుందా? Okay, very good. Twin primes అంటే మనం ఏవైనా 2 ప్రైమ్ నెంబర్స్ తీసుకున్నాం అనుకోండి, ఆ 2 ప్రైమ్ నెంబర్స్ మధ్య కాన్సిక్యూటివ్ ప్రైమ్ నెంబర్స్ పక్క పక్క ఉన్న ఆ ప్రైమ్ నెంబర్స్ మధ్యలో డిఫరెన్స్ చేయాలి. 5కి 7కి డిఫరెన్స్ చేయండి, 2.
2
7కి 11కి డిఫరెన్స్ చూడండి, 4.
4 4
So that is not twin prime number. అలా ఏవైనా 2 prime నెంబర్స్ని సబ్ట్రాక్ట్ చేస్తే, డిఫరెన్స్ చేస్తే అది 2 వచ్చింది అనుకోండి, దాన్ని ట్విన్ ప్రైమ్ అంటారు.
3 and 5 అవుతుంది.
నెక్స్ట్ నువ్వు న్యూగా వచ్చావు కాబట్టి ఓకే, మీ ఇద్దరికి కూడా లేదు. నెక్స్ట్ గాత్రేయ, chalk piece.
నెక్స్ట్ మళ్ళీ ఛాన్స్ ఇస్తాను.
Okay okay sure, chance ఇస్తాను తప్పకుండా.
What is this value? అది ఒక టర్మ్, ఒక ఛాన్స్ అడిగాడు, సో ఇద్దాం, చెప్పు.
కాంపోజిట్ నెంబర్స్ అంటే ప్రైమ్ నెంబర్స్ కానివి, దాన్ని టూ ఫ్యాక్టర్స్ ఉంటున్నా
టూ కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్
ఉంటే అవి కాంపోజిట్ నెంబర్స్ అంటారు.
అది okay. Two factors, more than two factors ఉంటే and the which are not prime numbers, it is also called the composite numbers. Okay, so ఈరోజు మీరు చెప్పిన విషయాన్ని కేవలం క్లాస్ వినడమే కాదు, వినడంతో పాటు ఎలా వినాలి మీరు క్లాసు?
శ్రద్ధగా.
శ్రద్ధగా వినాలి. విన్నదాన్ని ఏం చేయాలి?
సాధన.
సాధన చేయాలి. అలాగే ఎగ్జామ్ రాసేటప్పుడు మీరు కాన్సన్ట్రేషన్, కంగారు పడకూడదు. ఓకేనా? కంగారు పడితే ఇందాక చూసారా, 1 మార్క్ పోతే ఎంత కష్టం కదా. సో కాబట్టి ఇవన్నీ మీరు ఫాలో అయ్యి నవోదయలో కూర్చోవాలి, సీట్ సాధించాలి. సాధిస్తారా? ష్యూరా? అలానే ఓవర్ కాన్ఫిడెంట్ ఉండకూడదు, జస్ట్ కాన్ఫిడెన్స్ మాత్రమే ఉండాలి. Okay children.